Hi friends, my name is Rajashekar. ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ విజిట్ చేస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఏ వీడియో అయితే చేస్తానో ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి వీడియోకి కూడా మీరు కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం చేసే వీడియో పది మందికి చేరాలి అంటే లైక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేసి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైతే ismart కంపెనీలో జాయిన్ అయ్యారో దాని గురించి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే నా యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మీకు నా యొక్క WhatsApp group channel link iSmart official link ఇస్తాను. దానితో పాటు నా యొక్క టెలిగ్రామ్ అఫీషియల్ ఛానల్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ రెండిట్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు ఆ రెండు లింక్స్ ఓపెన్ కాకపోయినట్టయితే ఫస్ట్ కామెంట్ బాక్స్లో నా యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి. అదేవిధంగా నేను ఏదైతే వీడియో చేశానో ఆ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రతి డౌట్ నేనైతే క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఇంకేదన్నా ఈ ismart గురించి తెలుసుకోవాలి, ఇంకా ఇంట్రెస్ట్గా ఉంది అనుకున్న వాళ్ళందరికీ కూడా నాకు కాల్ చేయండి. నేను మీ ప్రతి డౌట్ కూడా క్లారిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, టుడే టాపిక్లో మనం వెళ్ళిపోదాం. Thank you.
Hello you, good morning iSmart group members. చూడండి, మనకి ఈ యొక్క ఐస్మార్ట్లో మనకి త్రిబుల్ నైన్ ఐడి అనేది ఒక ప్రొడక్ట్ ఐడి మీద దీన్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవాళ టెన్ కాడ నుంచి అయితే మనకి త్రిబుల్ నైన్ ఐడీలు అయితే యాక్టివేట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ త్రిబుల్ నైన్ ఐడి యాక్టివేట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే యూజెస్ ఏంటంటే ఎల్పిజి పైప్ విత్ సెన్సార్ అనేది అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. అది మన యొక్క గ్యాస్ పైప్ చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది యొక్క గ్యాస్ సేవర్ ఉంది కదా, ఈ పైప్ అనేది మనకైతే రావడం అయితే జరుగుతుంది. విత్ దీంతో పాటు విత్ సెన్సార్ కూడా అయితే దీనికి కనెక్ట్ అయి ఉంటుంది. దీని యొక్క కాస్ట్ కూడా మీకు ఎంఆర్పి రేట్ ఇక్కడ మీరు చూసుకుంటే ఎంఆర్పి త్రిబుల్ నైన్ అని మీకు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. స్టెప్స్ స్టెప్స్ గ్యాస్ యొక్క సేఫ్టీ అనేది మన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ యొక్క గ్యాస్ సేఫ్టీ హౌస్ పైప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి దీన్ని మీరు చూసుకోండి. దాంతోపాటు మీకు ఇక్కడ బాండ్ కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. గ్యాస్ సేఫ్టీ హౌసింగ్ పైప్ అని దీని యొక్క registration, policy, date of purchasing, name, date of birth ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత ఇందులో ఉండే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి త్వరలో ఇవన్నీ కూడా మనకైతే లాంచ్ చేయడం అయితే మనకైతే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నెంబర్ వన్ ప్రొడక్ట్స్ ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఒక్కసారి త్రిబుల్ నైన్ ఐడి వల్ల గ్లోబల్, నాన్ గ్లోబల్ వర్కింగ్ కూడా అయితే ఇందులో ఉంది. దీనిలో ఒక్కసారి మీరు కానీ చూసుకున్నట్టయితే ఫస్ట్ లెవెల్లో నేను ఒక ఐదుగురిని జాయిన్ చేసి ఆ ఐదుగురు వల్ల ఐదుగురు త్రిబుల్ నైన్ ఐడి యాక్టివేట్ చేయటం వల్ల లేదా అప్గ్రేడ్ అవ్వటం వల్ల నాకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి, అంటే ఐదు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఆ ఐదుగురు ఐదైదు మంది కానీ రిఫర్ చేసినట్టయితే రెండు వేల ఐదు వందలు, లేదనుకుంటే మీరు మీరు ఐదుగురు లేదా పది మంది మీరు ఎంతమంది రిఫర్ చేయొచ్చు మీ యొక్క డైరెక్ట్ నమ్ రిఫరల్లో చేసిన తర్వాత మీరు ఆటోమేటిక్గా గ్లోబల్కి అనేది అయితే మీరు వెళ్ళటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలా వెళ్ళటం వల్ల మీరు ఆటోమేటిక్ మీ రిఫరల్ కింద కంపెనీ ఐడి పడవచ్చు, లేదా వేరే వాళ్ళ ఐడి పడవచ్చు, ఎవరి ఐడి అయినా సరే మీ అండర్లోకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి బీ మస్ట్ అండ్ షుడ్గా ఎవరైతే ఐస్మార్ట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్గ్రేడ్ అవ్వాలి అకౌంట్స్ని త్రిబుల్ నైన్ ఐడి తోటి. అదే కొత్త వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి triple nine I D new registration అనేది చెయ్యండి. ఇప్పుడు నేను నా యొక్క అకౌంట్ని అప్గ్రేడ్ అయ్యి చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి నేను ఏ విధంగా అయితే అప్గ్రేడ్ అవుతున్నానో మీరు ఒకసారి చూసి ఆ విధంగా ఆ స్టెప్స్ అనేవి మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది మన యొక్క అకౌంట్. నా నేమ్ మీకు కనిపిస్తుంది, కందుల రాజశేఖర్, మన యొక్క మొబైల్ నెంబరు మీకు ఎంత కూడా కనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలంటే అప్గ్రేడ్ చేయాలి. అప్గ్రేడ్ చేయాలంటే ముందు మన మనకి ఏం కావాలంటే మన యొక్క వ్యాలెట్లో అమౌంట్ ఉన్నాయా లేదా అనేది మనం అయితే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరేం ఇక్కడ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పిన్స్ అనే మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలి, పిన్ జనరేట్ చేయాలి. ఇక్కడ జనరేట్ పిన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ పిన్ అని ఉంది కదా, న్యూ పిన్ మీద మనం ఈ విధంగా గ్రీన్ కలర్ దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నా యొక్క వ్యాలెట్లో పదిహేను వందల తొంభై ఆరు రూపాయలు ఉన్నవి. ఇక్కడ సెలెక్ట్ ప్యాకేజ్ నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఎన్ని పిన్స్ కావాలి, ఇక్కడ Transaction Password అనేది ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను సెలెక్ట్ ప్యాకేజ్కి వస్తున్నాను, త్రిబుల్ నైన్ ప్రోడక్ట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ నాకు ఎన్ని పిన్స్ కావాలి, ఒక్క పిన్ కావాలి. ఇక్కడ నాకు ఎన్ని కావాలి, ఒక్క పిన్ కావాలి. కాబట్టి నేను ఇక్కడ వన్ అనేది నేను ఎంటర్ చేస్తాను. ఇక్కడ నేనేం చేయాలి, ఇక్కడ నాకు Transaction Password అనేది నేను ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఇక్కడ వ్యాలెట్లో అమౌంట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమౌంట్ లేకపోతే కంపెనీకో లేదా మీ యొక్క స్పాన్సర్కో అమౌంట్ పంపిస్తే వాళ్ళు మీకు పిన్ అన్న పంపిస్తారు. ఈ విధంగా త్రిబుల్ నైన్ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వన్, ఇక్కడ మన యొక్క Transaction Password ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలి, సబ్మిట్ అని ఈ విధంగా నేను క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పర్చేజ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇప్పుడు నేనేం చేయాలి, ఓకే అని క్లిక్ చేశాను. ఇప్పుడు నేను యొక్క యాక్టివేషన్ ఎలా చేస్తానో క్లారిటీగా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు యాక్టివేట్ చేసే ముందు ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపెడతాను. ఈ త్రీ లైన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన ఇక్కడ అవార్డ్స్ రివార్డ్స్ అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్యాకేజ్ అవార్డ్స్ అని ఉంటుంది. ఆ ప్యాకేజ్ అవార్డు మీద క్లిక్ చేయండి. ఇక్కడ నా యొక్క ప్యాకేజ్ అవార్డు అనేది ఇంకా నేను యాక్ట్ అయితే యాక్టివేట్ అవ్వలేదు కాబట్టి నాకు ఈ విధంగా ఉంది. నేను యాక్టివేట్ అయిన తర్వాత ఎలా వస్తుందని మీకు చూపెడతాను. మళ్ళీ నేను దీన్ని క్లిక్ చేస్తున్నాను, మళ్ళీ పిన్స్లోకి వస్తున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి, నా యొక్క యాక్టివేట్ పిన్స్లో నా పిన్ ఉంటుంది. దీన్ని నేను ఈ విధంగా కాపీ చేయాలి. కాపీ చేసిన తర్వాత మళ్ళీ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి ఈ విధంగా పిన్స్లోకి రావాలి. ఇప్పుడు నేనేం చేయాలి, నా యొక్క ప్యాకేజీని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేయాలి, ఇక్కడ అప్గ్రేడ్ ప్యాకేజీలోకి రావాలి. అప్గ్రేడ్ ప్యాకేజీలో వచ్చిన ఇక్కడ మళ్ళీ అప్గ్రేడ్ అని క్లిక్ చేయాలి.
క్లిక్ చేసి ఇక్కడ సెలెక్ట్ ప్యాకేజ్ ఏది త్రిబుల్ నైన్, ఇక్కడ నేను ఏదైతే పిన్ చేశానో దాన్ని ఇక్కడ నేను కాపీ చేయాలి నా యొక్క దాన్ని. నేను ఏం చేయాలి, Transaction పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను, పిన్ నెంబర్ కాపీ చేశాను, ఇక్కడ Transaction Password ఇచ్చాను. ఇప్పుడు నేను అప్గ్రేడ్ చేస్తాను నా యొక్క ప్యాకేజ్ని. నేనేం చేయాలి, సబ్మిట్ అని కొట్టాలి. కొట్టిన తర్వాత సక్సెస్ఫుల్ ప్యాకేజ్ అప్గ్రేడ్ సక్సెస్ఫుల్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఓకే అని క్లిక్ చేశాను. ఇప్పుడు నా యొక్క ప్యాకేజ్ త్రిబుల్ నైన్ తోటి సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు నేను అయిందా లేదని చెక్ చేసుకోవటానికి ఇక్కడ మళ్ళీ అవార్డు రివార్డ్స్ మీద క్లిక్ చేస్తే ప్యాకేజ్ అవార్డు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు నేను ప్యాకేజ్ అవార్డ్ ఆటోఫుల్ ఎలిజిబుల్. ఇప్పుడు నేను ఏమైంది, నా యొక్క అకౌంటు ఆటోఫుల్ ఎలిజిబుల్ అయితే అవటం అయితే జరిగింది. ఇప్పుడు నేను లెవెల్ వన్లో డైరెక్ట్గా ఐదు రిఫర్ చేస్తే నాకు ఐదు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అలా నా నేను ఇంకా ఆటోఫుల్ ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క అకౌంట్ను కూడా అప్గ్రేడ్ చేసుకోండి. ఒకవేళ మీకు త్రిబుల్ నైన్ పిన్స్ కావాలి అన్నా మీ యొక్క అప్లైనర్కి సంప్రదించండి, లేదు అన్న నన్ను సంప్రదించిన మీ యొక్క త్రిబుల్ నైన్ యొక్క పిన్స్ అనేది మీకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి మీరు కనుక్కోండి. కింద మన యొక్క ఫస్ట్ కామెంట్ బాక్స్లో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఐస్మార్ట్ గ్రూప్కి సంబంధించి. లేదనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ ఛానల్ లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి వ్యక్తి కూడా దాంట్లో జాయిన్ అవ్వండి. దానితో పాటు మనం కొన్ని కొత్త ప్రాజెక్టులు కూడా మనం అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా సరే మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి ఉన్నాను ఫ్రెండ్స్. Okay, thank you.